కాకినాడ జిల్లా పిఠాపురం సర్కిల్ పరిధిలోని రౌడీ షీటర్స్ కు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కౌన్సిలింగ్ నిర్వహించారు. పిఠాపురం సర్కిల్ పరిధిలోని పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్స్ అందరూ సత్ప్రవర్తనతో ఉండాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏ విధమైన గొడవలు మరియు కొట్లాట కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదన్నారు. ఒకవేళ ఎవరైనా ఏదైనా కేసులో ఇన్వాల్వ్ అయితే వారి బెయిల్ రద్దు చేయించి మరలా జైలుకి పంపించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కౌన్సిలింగ్కు సర్కిల్ పరిధిలో ఉన్న 45 మంది రౌడీ షీటర్స్, 25 మంది సస్పెక్ట్ షీటర్స్ హాజరయ్యారు.
ఏదైతే అలవాట్లు ఉన్నాయో, మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఏదైతే అలవాట్లు ఉన్నాయో అలవాటు అనేటువంటిది కంట్రోల్లో ఉండాలి. నీ జీవితం, నీ ఆరోగ్యం, నీ ఫ్యామిలీ, నీ సొసైటీ, నీ రక్త సంబంధికులు, దాని ద్వారానే మీరు చూడాలన్నమాట. దాని ద్వారానే మనం ఆలోచించాలనేటువంటిది. ఇదిగో ఇది ఉన్నది, ఇది ఉన్నటువంటిది, ఇది ఏంటో అనేటువంటిది అందరికీ కూడా తెలుసు. తెలుసా? ఏమంటారు దీన్ని? ఆ లాఠీ, ఒక కర్ర. దీన్ని ఎవరికి ఉపయోగిస్తాం? దీన్ని ఎవరికి ఉపయోగిస్తాం? ఎవరికి? క్రిమినల్ కాదు, గొడ్లు కొట్టడానికి ఉపయోగిస్తాం. అర్థమైందా? పశువును ఆ భారతదేశానికి విధేయుడినై ఉంటాను. చేస్తారా? ఆ లాస్ట్ ఎర్రటి సౌండ్ రాలేదు నాకు. నీకే పవను, ఏంటి ఇక్కడ ఏదో మచ్చ పోతావు. ఎంత అయింది దానికి? చేతులు దించేయండి, చేతులు దించేయండి.